రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ జాతీయ స్థాయి పురస్కారం అందుకున్నారు. జలశక్తి మంత్రిత్వ శాఖకు చెందిన జలవనరులు, నదుల వికాసం, గంగ సంరక్షణ విభాగం 2024వ సంవత్సరానికి గాను జాతీయ స్థాయి ఆరవ జల పురస్కారాలలో భాగంగా దేశ రాజధాని న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ ప్లీనరీ హాల్లో మంగళవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మంచిర్యాల జిల్లా తరపున జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పురస్కారాన్ని అందుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్, నల్గొండ, మంచిర్యాల జిల్లాలు జాతీయ స్థాయిలో మొదటి మూడు స్థానాలు సాధించాయి. జల్ సంచయ్ జన్ భాగీదారీ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం 5,20,362 పనులను పూర్తి చేసి జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకును సాధించింది. మొదటి కేటగిరీలో మంచిర్యాల జిల్లా అవార్డుతో పాటు 2 కోట్ల రూపాయల నగదు పురస్కారాన్ని పొందింది. కేంద్ర జలశక్తి శాఖ జాతీయ ఆరవ జల పురస్కారాలలో సంయుక్త విజేతలు సహా 46 విజేతలను ప్రకటించింది. ఈ పురస్కారాలను అత్యుత్తమ రాష్ట్రం, అత్యుత్తమ జిల్లా, అత్యుత్తమ గ్రామ పంచాయతీ, అత్యుత్తమ పట్టణం, స్థానిక సంస్థ, అత్యుత్తమ పాఠశాల, కళాశాల, అత్యుత్తమ పరిశ్రమ, అత్యుత్తమ జల వినియోగదారు సంఘం, అత్యుత్తమ సంస్థ, అత్యుత్తమ పౌర సంఘంతో పాటు జలరంగంలో అత్యుత్తమ వ్యక్తి అనే కేటగిరీలు ఉన్నాయి. ప్రతి పురస్కార విజేతకు ప్రశంసా పత్రం, ట్రోఫీతో పాటు కొన్ని కేటగిరీల్లో నగదు బహుమతులను అందజేశారు. జాతీయ సంపదగా పరిగణిస్తూ నీటి వనరుల్ని అభివృద్ధి చేయడం, సంరక్షించడంతో పాటు సమర్థంగా నిర్వహించడానికి అవసరమైన ప్రధాన ప్రణాళికను సిద్ధం చేసి ఆయా కార్యక్రమాలను అమలు పరిచే బాధ్యతను జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఒక కేంద్ర శాఖను ఏర్పాటు చేసి అప్పగించారు. నీటి నిర్వహణ, జల సంరక్షణ విషయంలో జాతీయ స్థాయిలో చైతన్యాన్ని పెంపొందింపజేయడానికి ప్రధానమంత్రి మార్గదర్శకంలో జలశక్తి శాఖ ఒక విస్తృత ఉద్యమాన్ని కొనసాగిస్తుంది. ఈ దృష్టికోణానికి అనుగుణంగా ప్రజల్లో నీటి ప్రాధాన్యం గురించి అవగాహనను పెంచడానికి, నీటిని ఉపయోగించుకోవడంలో అత్యుత్తమ పద్ధతులు అనుసరించేలా వారిని ప్రోత్సహించడానికి జలవనరులు, నదుల వికాసం, గంగా సంరక్షణ విభాగం జాతీయ జల పురస్కారాలను ఇవ్వడాన్ని 2018లో మొదలుపెట్టింది. రెండవ, మూడవ, నాలుగవ, ఐదవ జాతీయ జల పురస్కారాలను వరుసగా 2019, 20, 22, 23 సంవత్సరాలలో అందించారు. హోంమంత్రిత్వ శాఖకు చెందిన రాష్ట్రీయ పురస్కార్ పోర్టల్లో 2024 అక్టోబర్ 23న 2024 సంవత్సరం ఆరవ జాతీయ జల పురస్కారాలు ప్రక్రియను ప్రారంభించగా 751 దరఖాస్తులు వచ్చాయి. న్యాయ నిర్ణేతల సంఘం దరఖాస్తులను పరిశీలన, మూల్యాంకనం పూర్తి చేశారు. ఎంపిక చేసిన దరఖాస్తులకు సంబంధించి క్షేత్రస్థాయి పరిశీలనను కేంద్ర జల సంఘంతో కలిసి కేంద్ర భూగర్భ జల మండలి పూర్తి చేసింది. ఈ క్షేత్రస్థాయి నివేదికను ఆధారం చేసుకుని సంయుక్త విజేతలు సహా మొత్తం 46 విజేతలను 2024 సంవత్సరానికి గాను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, జలశక్తి సహాయ మంత్రి రాజ్భూషణ్ చౌదరి, జలవనరులు, నదులు వికాసం, గంగ సంరక్షణ విభాగం కార్యదర్శి విఎల్ కాంతారావు, తాగునీరు పారిశుద్ధ్య విభాగం కార్యదర్శి అశోక్ కేకే మీనా, జలశక్తి శాఖకు చెందిన ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.